నా పేరు రిషిక, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇదే మా లోకల్ ప్రకాష్ నగర్లో ఇక్కడే ఉంటాం, లోకల్లో ఉంటాం మేము. Seven o'clock morning seven o'clock ఇక్కడికి వచ్చాము. కండిషన్ చూసాము, అంతా వస్తున్నాయి, ఫ్లడ్స్ వస్తున్నాయి. అందరూ తెలిసిన అంకుల్ వాళ్ళే, మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్, ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు, జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు. వచ్చారు, చూశారు, వాళ్ళు వస్తున్నారు. ఏం ప్రయత్నం చేసుకోకండి అయ్యా, మేము వస్తాం, వాళ్ళని మీకు తీసుకొస్తాం, సేఫ్గా తీసుకొస్తాం, అది మా బాధ్యత, పీకుడు మేము పీకుతాం, అన్ని చేస్తాం, అది ఇది అని అన్నారు. కానీ ఇప్పటిదాకా ఏమీ పీకలే. ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట, ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి? ఆ ఏం పీకలే, ఏమీ పీకలే. వచ్చిండు, చూసిండు, పోయిండు. మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. జనాలు ఉరుక్కుంటా పోతారు కదా ఓట్లాడడానికి. ఎందుకున్నారమ్మా మీరు ఓట్లాడడానికి? ఎందుకు వెళ్తారు వారు ఓట్లాడడానికి? ఆ ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం, అమ్మ మీకు ఇది చేస్తాం, అమ్మ మీకు ఇది వండు, మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం, అది వండుతాం, ఇది కావు మీకు ఏమైనా కొనిస్తాం, ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? వచ్చే ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు, ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళా ఏం పీకడానికి ఉన్నారు అసలుకి మీరందరూ? ఎందుకంటే మనకే మనమందరం ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం. అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేసి మేము చూస్తాం అంకుల్ వాళ్ళని, చెప్పాలి వాళ్ళ అంకుల్ వాళ్ళ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా రిచ్చా? ఏమైనా వాళ్ళ కుటుంబాలు వెనక కుటుంబాలు ఏమున్నాయి అసలుకి? వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా? ఏమైనా ఏమైనా వర్క్ చేసుకుందామని వచ్చారు వాళ్ళు. వాళ్ళు దరిద్రంగా కాలిపోని వరదలు వచ్చినాయి, అటు వెళ్ళారు, అటు వెళ్ళిపోయారు. ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి, రావాలి, చేయాలి. అంటే గవర్నమెంట్ అంట మడ్డలో గవర్నమెంట్ ఎందుకుందా మీ మడ్డలో గవర్నమెంట్? ఏం పీకలేదు, లేదు, ఏం లేదు అసలుకి. ఎందుకుందా మీరు అసలుకి? ఏం లేదు.